Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ క్రిస్పీ మసాలా kaakarakaya fry అండి. అస్సలు చేదు ఉండదు, చాలా బాగుంటుంది. సాంబార్ పప్పులోనే నంచుకుని తినొచ్చు, స్నాక్స్ లాగా కూడా వేసుకోవచ్చండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ చాలా పైకి కొంచెం బుడుపుల్లా ఉంటాయి కదా, అవి మాత్రమే చెక్కుకోవాలండి. మొత్తం చెక్కున చెక్కుకో అవసరం లేదు. అసలు చేదు ఉండదండి. చేదు ఉంటుందేమో అని అస్సలు భయపడక్కర్లేదు, ఎందుకంటే అసలు చేదు ఉండదు. ఇలా పై పైన లావుగా బుడుపుల్లా ఉంటాయి కదా, అది మాత్రం తీసుకోండి చాలు. ఇలా తీసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలండి. నాలుగు ముక్కలకి చేసుకోవచ్చు, సిక్స్ పీసులుగా కూడా కట్ చేసుకోవచ్చండి. కొంచెం లావుదైతే సిక్స్ వస్తుంది, కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తే వస్తాయి, చూసుకుని కట్ చేసుకోండి. ఇలాగా ఇలా అన్నీ కూడా మంచిగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను, వేడి చేసుకుని పెట్టుకున్నానండి. ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఇవి కట్ చేసుకుని పెట్టుకున్నాము కదా, ఇవన్నీ కూడా వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఎందుకంటే చేదు అనేది వాటర్లోకి వెళ్ళిపోతుంది, అంత ఇంకా చేదు అనేది ఉండదు. అందుకని వేడి నీళ్ళు వేసుకుని పెట్టుకున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెట్టుకోవచ్చు. మొత్తం ఇలా తీసేసుకుని మళ్ళీ ఇప్పుడు పిండి కలుపుకుందాం. శనగపిండి మూడు స్పూన్లు వేసుకున్నానండి, కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు వేసుకున్నాను, కసూరి మెత్తి ఒక అర స్పూను, సాల్ట్ తగినంత, పసుపు అర స్పూను, కారం ఒక స్పూన్ వేసుకున్నాను, గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇలా జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలాగ మంచిగానే నలిపేసుకుంటే బాగా ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది అనేసి నలుపుకుని వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మనకి బజ్జీలకి ఎలా అయితే కలుపుకుంటామో అట్లా కలుపుకొని ఇలా ముంచుకుని మంచిగా పెట్టుకుని నేను బాండి స్టవ్ మీద పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని కాసుకుని పెట్టుకున్నానండి. ఇలా కాగింది నూనె ఇలా ఒక్కొక్కటిని వేసుకోవాలి, మంచిగా వేపుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి మంచిగా. ఇలా క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ కూడా రెండు వేసుకున్నాను. ఇవైతే ఆరు పీసులుగా కట్ చేసుకున్నానండి, నెమ్మదిగా కట్ చేసుకున్నాను. కట్ చేసి చూపించలేదు మీకు. ఇట్లా కట్ చేసుకున్నాను. క్రిస్పీగా చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. రెడీ అయిపోయిందండి.
crispy masala kaakarakaya fry మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ వీడియో చూడంతా కూడా చూడండి.